నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, కాస్కత నాకు వార్తలు పట్టుకొచ్చేసింది. ఊర్లే గ్రామ సభ పెట్టాలంటే ఎంత తతంగం ఉంటుంది, ఏం కథ? వార్డు మెంబర్లు, ఉప సర్పంచు, సర్పంచు, కార్యదర్శిలందరూ ముందుగాల మీటింగ్ పెట్టుకొని గ్రామ సభ ఎన్నడు పెట్టుకునేది ఏం కథ అన్నది డిసైడ్ చేసుకోవాలి. ఇక డేట్ ఫిక్స్ అయినాక ఊరంతా డప్పు సాటింపేసి పబ్లిక్ ఎరక చేయాలి. మళ్ళీ అసలే పనుల దివసం, ఏ టోళ్ళు అటు పనికి పోకముందే గ్రామ సభ పెట్టుకోవాలని పొద్దుగాలనే అందరికీ తీర్మానమయ్యే టైం చూసి గ్రామ సభ పెడుతుంటారు. అందులో ఊరికి సంబంధించిన పనుల మీద చర్చ చేసి తీర్మానాలు చేసుకొని సర్కార్కు అప్పచెప్తారు. గింత కథ ఉంటుంది ఊళ్ళో గ్రామ సభలు పెట్టినప్పుడు. ఆగో గట్ల గ్రామ సభలు పెట్టించి వరల్డ్ రికార్డులకు ఎక్కిండు A P deputy C M Pawan Kalyan sir.
A P ఉప ముఖ్యమంత్రి పవన్ సారు సినిమాలలోనే కాదు పాలిటిక్స్లో కూడా రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు కదా. ఉప ముఖ్యమంత్రి కుర్చీనెక్కిన వంద రోజుల లోపట్నే పంచాయతీరాజ్ శాఖకు ప్రపంచ రికార్డు వచ్చేటట్టు చేసిండు పో. రాష్ట్రం అంతటా ఒక్కటే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలల్లో గ్రామ సభలు పెట్టిర్రు. ఇంతకు మునుపు దునియాల ఒక్కటే రోజు గిన్ని ఊర్లల్లో గిట్ల సభలు పెట్టి తీర్మానాలు ఎవరు చేయలేదు. అందుకోండి మా వరల్డ్ రికార్డ్స్ యూనియన్ రికార్డ్ అనుకుంటా ఆ రికార్డు బుక్కుల పేరెక్కించుకొని పోయిర్రు కంపెనోళ్ళు. పనివాడ పవన్ సార్ ఇంటికి వచ్చి రికార్డు కాగితాన్ని ఫ్రేమ్ కట్టించి అప్పచెప్పిర్రు. ఇక అట్లనే గ్రామ సభలకు రోల్ మోడల్ అయ్యిర్రని మెచ్చుకొని ఓ మెడల్ను కూడా సార్ మెడలేసిర్రు ఇట్లా.
Single day with within a state is thirteen thousand three hundred twenty-six and was achieved by the state of Andhra Pradesh, India on twenty-third August twenty twenty-four. Congratulations.
Thank you. Thank you.
ఇక పవన్ సార్ ఉండి ఇదంతా జనాల మద్దతుతోటే సాధ్యమైంది. వాళ్ళంతా కూడా గ్రామ సభల మీటింగులు పెట్టిర్రు, పిలవంగానే వచ్చిర్రు, మంచిగా వాళ్ళ ఊరికి ఏం కావాలనో వాళ్ళే తీర్మానాలు చేసి సర్కారుకు అప్పచెప్పిర్రని చెప్పుకొచ్చిండు. అందుకే మేము కూడా దునియాలో ఇది అతిపెద్ద గ్రామ పాలన రికార్డు అని మా బుక్కుల పేరెక్కించుకున్నాం, మీకు రికార్డు ఇచ్చినామని చెప్పుకొచ్చిర్రు. అయితే ఒక్కనాడే అన్ని మీటింగులు పెట్టిర్రని బుక్కులల్లో పేర్లు ఎక్కినప్పుడు కంటే కూడా పబ్లిక్ గ్రామ సభలల్లో పెట్టిన తీర్మానాలు అన్నీ అమలైనప్పుడే రికార్డుకు అసలు సార్థకత అవుతుందని అనుకొస్తున్నారట ఇక ఈ సంగతి తెలిసినోళ్ళు.
గణపతి లడ్డు అనగానే మనందరికీ ఫస్ట్ ఏం యాదికొస్తుందో అన్డౌటెడ్గా బాలాపూర్ లడ్డే. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులా నాలుగు వందల యాభై రూపాయలతో సురువై ఇక పోయిన తాప ఇరవై ఏడు లక్షలకు చేరింది. ఇక ఈ తాప ఎంత పోతుందో ఇంకా జరసేపట్లు ఎరకైతుంది. కానీ బాలాపూర్ లడ్డు కంటే ఎక్కువ రేట్లు పెట్టుకున్న లడ్డూల ముచ్చట్లు మస్తు పట్టుకొచ్చేసినాం. అగో నలభై ఐదు లక్షలకు పోయిందట ఈ లడ్డు.
గణపతి లడ్డు అంటే బాలాపూర్ లడ్డుదే ఆల్ టైం రికార్డు ఉంటుండే ఓ మూడు నాలుగేళ్ల కిందటి దాకా.
కానీ అంతకు మించి నడుస్తున్నాయి లడ్డూల వేలంపాటలు పట్నంలో. ఇగో పట్నం అల్వాల పెట్టిన మరగతం లక్ష్మీ గణపయ్య లడ్డూను నలభై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు కొన్నాడట గీ వెంకట్రావు అనేట ఆయన. అంటే రూపాయి తక్కువ నలభై ఐదు లక్షలు అన్నట్టు. ఆగో నెత్తి మీద పెట్టిరు చూడు. ఈ వెంకట్రావు అన్న లడ్డు కొనుడు ఇదే ఫస్ట్ కాదట, మునుపు ఇంకో రెండు మాటనే ఏమో కొన్నాడట. అన్నకు ఎన్ని కోట్లు కలిసి వచ్చినాయో కానీ ఈ తాప ఆల్ టైమ్ రికార్డ్ రేటుకు సొంతం చేసుకున్నట్టు. చూడబోతే ఇది లడ్డూ వేలంపాటల వరల్డ్ రికార్డే అనిపిస్తుంది. ఇక అదట్ట పెడితే ఇటు మాదాపూర్ my home భుజకాడ జరిగిన లడ్డూ వేలంపాటల ఇరవై తొమ్మిది లక్షలు వలికిందట లడ్డూ రేటు. ఇరవై తొమ్మిది లక్షలు పెట్టి కొన్న గీ అన్న పేరు కొండపల్లి గణేష్ అట, ఖమ్మం సొంతూరట. అంటే ఇది సెకండ్ హైయెస్ట్ రికార్డ్ అన్నట్టు. ఇవే కాదు ఇంకా షాన్నే ఉన్నాయి. అగో మణికొండ అల్కాపురి టౌన్షిప్లా గణేష్ ఉత్సవ కమిటీలు పెట్టిన లడ్డూ అర్రాస్ పాటల పదహారు లక్షలకు సొంతం చేసుకున్నట గీ బిల్డర్ సురేష్ అన్న. ఇక మరి బాలాపూర్ లడ్డు ఈ తాపకు ఎంత పోతుందో కానీ ఇదివరకైతే టాప్ వన్లో ఉండేది, ఇప్పుడు టాప్ టూ త్రీలకు పడిపోతుంది కావచ్చు ప్లేసు. కానీ లడ్డూలకే ఇన్నేసి లక్షలు ఖర్చు పెడుతుర్రంటే నమ్మినోళ్ళకు ఎంత కలిసేటట్టు ఎత్తుండో కదా ఆ బొజ్జ గణపయ్య.
వారెవ్వా, లక్ అంటే గా హన్మకొండ కుక్కదే పోర్రి. అందరూ లచ్చలకు లచ్చలు పెట్టి నరాలు తెగిపోయేంత బీపీలు పెంచుకొని వేలం పాటలు వాడి దక్కించుకునే గణపతి లడ్డూను లక్కీ డ్రాల గెలుచుకుంది. వందల మందిని కాదని గణపతి లడ్డు ఆ కుక్కకే దక్కిందట. చూడు రా చిత్రం ఎట్లుందో.
అరే వా, ఏడ నక్కతోక దొక్కొచ్చిందో గాని లక్కీ డ్రాల మనుషులందరినీ కాదని గణపతి లడ్డును గెలిచిందట గీ లక్కీ కుక్క. పేరు సోను. హన్మకొండ డబ్బాల్ ఏరియాలో నిలబెట్టిన గణపతి లడ్డూను లక్కీ డ్రాల గెలిచిందట. ఇది అంతటా పెట్టినట్టు అర్రాసుపాట పెట్టకుండా అందరి పేర్లను చిట్టీలు రాసి ఒక్కో పేరుకు యాభై ఒక్క రూపాయల చొప్పున తీసుకొని లడ్డూను లక్కీ డ్రాది ఇత్తరట. అగో అట్లా ఈ కుక్కకు కిస్మత్ కలిసి వచ్చిందన్నట్టు. ఇదే కాలనీ నుండే గీ రాజేష్ వాణి అనేటోళ్ళు పెంచుకుంటున్నారు ఈ సోను శునకాన్ని. మరి ఈ కుక్క పేరు ఎందుకు వేసిరంటే గల్లీలో ఉన్నోళ్ళందరి పేర్లను చిట్టీలు రాపించినట్టే ఇంట్లో ఉన్న మనుషులతోటి సమానంగా పెంచుకుంటున్నారు కాబట్టి ఈ సోను పేరు కూడా రాపించిరట అన్నోళ్ళు. అగో అట్లా దక్కిందన్నట్టు అదృష్టం. చిన్నగా లేదుగా లడ్డు సైజు కూడా ఇరవై ఎనిమిది కిలోలట. ఇరవై ఎనిమిది ఏళ్ళ సంధి పెడుతున్నారు కాబట్టి లడ్డు బరువు కూడా అంతే పెట్టిరట. అంతేనా రాజేష్ అన్న?
ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. అందులో ప్రతి సంవత్సరం లక్కీ డ్రా కొనసాగిస్తున్నాము. ఆ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా లక్కీ డ్రాలో మా కుటుంబ సభ్యులందరి పేర్లు రాసి మేము పెంచుకుంటున్నాం. మా పెంపుడు కుక్క పేరు కూడా రాయడం జరిగింది. అందులో భాగంగా మా పెంపుడు కుక్క పేరు లక్కీ డ్రాలో విన్ అయ్యి మాకు ఇరవై ఎనిమిది కిలోల లడ్డు రావడం జరిగింది.
కానీ అంతమంది మనుషుల పేర్లను కాదని ఈ కుక్కకే లక్కు కలిసొచ్చేటట్టు చేసిండంటే ఆ దేవుడు ఈ సోను కుక్క నెత్తిల సుడి గట్టిగానే తిరిగి ఉన్నట్టుంది. ఇక ఎట్టనే లక్కీ లడ్డూను మీరే వంచుకొని తింటారు కాబట్టి ఈ సోనుకు మంచిగా గట్టిగా చికెన్ దావాతో స్పెషల్ పప్పీ ఫుడ్ దావాతో ఇయ్యే రాజేష్ నువ్వు, లేకుంటే వచ్చిందేమో నాకు సంబరాలు మీకా అని అలగగలది. అసలే కుక్కకు బొక్క ఆశ అన్నట్టు ఆశ ఎక్కువ ఉంటుందట మరి వాటికి.
మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు మందుబాబుల నోటికాడి బుక్క ఎత్తగొట్టినట్టే చేస్తుండట. గట్లనే వైన్ షాపోళ్లకు గిరాకీ లేకుండా చేయాలని కంకణం కట్టుకుండట. కష్టజీవులు పొద్దునాక సంపాదించిందంట మా పటిల్లి వైన్స్లు అప్పచెప్పకుండా చేస్తుండట. తాగేటోళ్ళ నోటికాడి పెగ్గును సారు గట్ల ఎత్తగొట్టుడు కరెక్టేనా చెప్పుర్రి మీరు?
మునుగోడుల మందుబాబులు ఎంత గోడు పెట్టుకుంటారో ఏందో పోరి. ఈ చిన్న కోమటిరెడ్డి సార్కు ఏడ పని లేనట్టున్నది. లేకుంటేంది ఊర్లల్లో మందు బంద్ చేపియాలని మద్యపాన నిషేధ కమిటీలని పెట్టుడేంది, మద్యపాన నిషేధం పెట్టిన ఊర్లకు ప్రత్యేక నజరానా ఇస్తా అని ప్రకటించుడేంది. ఇదంతా తాగుబోతుల పొట్టగొట్టేతందుకు కాకుంటే ఏమిటికన్నట్టు చెప్పురి. ఇజ్జాలదన్నట్టు ఇక పొద్దు పొద్దుగాలనే బలగాన్ని ఎంటేసుకుని అగో వైన్స్ దుకాణాలలో చెకింగ్ పోయిండు సారు. బాటిళ్ళు వాటి మీద సీలు, ఎక్స్పైరీ డేట్లు, ఎంఆర్పి రేట్లు చూసిండిగా. ఇది కాసు మందేనా లేకుంటే కల్తీ చేసి అమ్ముతుర్రా అని వైన్సోళ్ళ మీదకి గుడ్లు పెద్దవి చేసి చూసిండు ఇట్లా. ఇక వైన్స్ల బాటిళ్లను చూసినాక పక్క పొంటే ఉన్న పర్మిట్ రూములకు పోయిండు. ఆడ అప్పటికే కోటార్లు నైంటీలు కొట్టుకుంటా ఈ కాకలు కనబడ్డరు. మీ పందాలుగా వెట్ట ఏడదెల్లారిందని అప్పుడే పర్మిట్ రూములో తేలిర్రువే, మొఖాల నాకు అడిగిరా లేదా, జగ్గు ఛాయ తాగేయాల పెగ్గు తాగుదామని వచ్చిరా అని అలా చిన్న క్లాస్ వీకిండి ఇట్లా.
మళ్ళొకసారి కుటుంబానికి తాగినట్టు కనిపెడతావు. నువ్వు నీకేమైనా? ఎందుకు తాగుతున్నావు? నేను గడ్డం చేయించుకున్నాను. వచ్చి తాగొచ్చు. చేయించుకోనికి వచ్చినావా, తాగడానికి వచ్చినావా?
పాపం వాళ్ళ పేసులు చూడురి, అంబటాలకింత అమృతం తాగుదామని వస్తే తాగిన యథార్థం లేకుండా చేసినేమైనా అని చీదర పడుకుంటా చిన్నబుచ్చుకున్నట్టే కనిపిస్తురు కదా. ఆడికే ఆగిండా అంటే లేదు, నోటికాడి బుక్క ఎత్తగొట్టినట్టగో పర్మిట్ రూమ్లకి వెళ్ళి ఆవలికెళ్ళగొట్టిండు పాపం వాళ్ళను. తెల్లారి తలిగానే పర్మిట్ రూమ్లో కూర్చొని తాగుతామని వస్తే మీరెట్లా పోస్తురా వాళ్ళకు మందు అని వైన్స్లో వార్నింగ్ ఇచ్చిండు. ఇక ఇంకో వైన్స్లో పోయి కూడా గట్లనే సేమ్ ఫేస్ కడుక్కోకముందే వైన్స్లోకి పోతే ఆడ దొరికించుకొని సార్ అలా బ్రెయిన్ వాష్ చేసిండు. ఇక గింత పొద్దుగాలు ఈడికొచ్చి తాగితే మీ ఇంట్లోన్నోళ్ళు ఏం కావాలి, వచ్చిన సంపాదన అంతా ఈయనే వారబోస్తున్నారు. అరే కొద్దిగానే ఎట్లా బతకాలన్న సోయి ఉండద్దా అనాయ మీకు అని సొట్లు పెట్టుకొచ్చిండు. ఇక ఇవాళ లేచిన గడియ మంచిది కానట్టున్నది. అట్టికొచ్చి ఎమ్మెల్యే సాబ్ ముంగడ బుక్ అయిపోయినాం అన్నట్టే బుక్క మందు తాగుదామని పోయిన వాళ్ళంతా బుగులు పడ్డరటిగా. ఎంట తిరిగేటోళ్ళకే నైంటీలు పోయింది, ఎవరు ఉండని జమానిది. ఇక గిసొంటి జమానాల సారు మద్యపాన నిషేధం కోసం దన్లాడుతున్నాడంటే సాహసమనే చెప్పాలని అంటున్నారు కోమటిరెడ్డి సార్ ప్రయత్నాన్ని చూసినోళ్ళు.
రేయ్, ఒంటి మీద నీ కాకి యూనిఫామ్ కొద్దిసేపు తీసేస్తే నేను నీకన్నా పెద్ద రౌడీన్రా అని సినిమాలల్లా విలన్లకు వార్నింగ్ ఇస్తుంటారు చూడుర్రి పోలీస్ క్యారెక్టర్లు వేసే హీరోలు. అయితే గసోంటి ఎమోషనల్ సీన్లు సినిమాలల్లో అవుపడతాయి కానీ బయట ఏడగానరావు కదా. కానీ ఇప్పుడు బయట పడ్డదోళ్ళ గసోంటి సీన్ ఒకటి. అసోంటిది సోంటిది కాదు, అంతకంటే ఎక్కువ ఎమోషన్ సీన్ జరిగిందోళ్ళ మధ్యప్రదేశ్లా.
ఇక చూసిర్రా, పోతరాజుకు పూనకం వచ్చినట్టు బటన్లను పటపట దింపి పర్రున చింపేసి ఎట్లా ఇసిరేసిండో కాకి బుషోట్ను. నెత్తి మీదున్న టోపీని తీసి నేలకు కొట్టిండు. ఆడికే ఆగుతలే, మనోడు మస్తు ఆవేశం మీద ఉన్నట్టుండు. బెల్ట్ తీసి బండకేసి కొట్టి పాయింట్ కూడా ఇప్పబోయిండు గాని ఆడోళ్ళు ఉన్నారని ఆగిపోయిండు పోలీస్ అన్న. మధ్యప్రదేశ్ రాష్ట్రం సింగ్రౌలీలా ఏడు నెలల కింద జరిగిన పంచాదిది. వీడియో మాత్రం ఇప్పుడు బయటపడ్డది. ఇంతగానం ఆవేశపడుతున్న ఈ నాలుగో సింహం పేరు వినోద్ మిశ్రానట. సింగ్రౌలి పిఎస్లో ఏఎస్ఐ అట. అర్జున్ గుప్తా అనే అక్కడ లోకల్ కౌన్సిలర్ ఇంటాయనతోని పంచాయతీ అయిందట. ఏదో ఒక కేసు ముచ్చట్ల ఏఎస్ఐ ఇంటలేడని కాంప్రమైజ్ కోసం పిలిపించినప్పుడు అందరి ముంగట్నే ధమ్కి ఇచ్చిండట. కథం పుండు మీద కారం జల్లినట్టయి సర్రున బీపీ పెంచుకొని సింహం లెక్క గర్జించిండు. ఈయన ఆవేశం చూసి అక్కడ ఉన్నోళ్ళంతా షాక్ అయి సల్లబడ్డరు జరసేపు. జరిగింది ఏడు నెలల కిందటనే కానీ సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొట్టుకుంటా మస్తు వైరల్ అవుతుంది. మరి ఇంట్లో తప్పేవాళ్ళదో ఒప్పేవాళ్ళదో కానీ నిద్రపోతున్న సింహాన్ని జూలు బట్టి గుంజినట్టు అయింది లీడర్ సాబ్కైతే.
ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్లకు పోయినప్పుడు ఆఫీస్లో ఉన్న సిబ్బంది అంతా మామూలు కుర్చీలలోనే కూర్చొని పనిచేస్తుంటారు. ఇక రిజిస్ట్రార్లు మాత్రం మూడు పీట్ల పెద్ద గద్దె మీద మహారాజా కుర్చీ వేసుకొని మంచిగా కూర్చొని ఉంటారు. వాళ్ళ కుర్చీ కాడికి పోయేందుకు కింద ఎర్ర పరద వర్ష ఉంటుంది. వాళ్ళ కుర్చీ చుట్టూ కంచేసినట్టు పోడియం కూడా ఉంటుంది. ఇక చాలా మందికి భూములు అమ్ముడు కొనుడు మీద రిజిస్ట్రేషన్ ఆఫీస్కు పోయినప్పుడు రిజిస్టార్ ఆఫీసులలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నట్టు మహారాజా కుర్చీ లేంది, సీఎం పిఎంకు కూడా లేనట్టు ఆ ఎర్ర పరదలేంది అని పరిశాన్ అవుతుంటారు. అయితే ఆంధ్రాలో ఇప్పటి సంది ఆ కల్చర్ కనబడదు. ఇక
రిజిస్ట్రేషన్ ఆఫీసులో షేప్ షేకలు మార్చే పని ముంగటేసుకున్నది కదా ఆంధ్ర సర్కారు. ఎప్పుడో వెనకడ బ్రిటిష్ కాలం నుంచి వస్తున్న రాచరిక మర్యాదలకు మంగళం పాడింది ఇయ్యాల. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో రిజిస్ట్రార్ల కోసం సపరేట్గా మూడు ఫీట్ల ఎత్తుతోటి గద్దె కట్టి ఆ గద్దె మీద మహారాజా కురిసేసి చుట్టూ పోడియం, ఆడికి పోయేటందుకు ఎర్ర పరదేశి ఉంటుండే కదా ఇన్నోతులు. ఇక ఇప్పుడు అవన్నిటిని తీసేయాలని సర్కారు ఆర్డర్ పాస్ చేసింది. దెబ్బకే రిజిస్ట్రేషన్ ఆఫీసులున్న రిజిస్ట్రార్ కూర్చునే గద్దెలను గులగొట్టి పోడియాలను ఇరగొట్టి పక్కకు పడేసిర్రిట్లిగా. ఇక ఇప్పటి సంది రిజిస్ట్రార్లు కూడా అందరు కూర్చున్నట్టే కూర్చోవాలన్నట. రాచరికపు స్టైల్లా ప్రత్యేక మర్యాదలు ఏమి ఉండయట. ఇక సర్కార్ ఆర్డర్ తోటి ఆంధ్రాలో ఉన్న చాలా రిజిస్ట్రార్ ఆఫీసులల్లో ఏడికాడ గద్దెలు గులగొడుతున్నారు. గచ్చు మీదనే కూర్చునే ఇగురం చేస్తుర్రు ఇట్లా.
ఇక నిన్న సెలవు రోజైనా కూడా ఆఫీసులను సపరేట్గా కుల్లబెట్టిపిచ్చి మరీ ఈ పని చేయించింది సర్కారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే అన్ని ఆఫీసులు లెక్కనే సాదాగా ఉండాలని గద్దెలని గులగొట్టిపిచ్చిందట. మరి ఏపీ సర్కారు లెక్కనే తెలంగాణ సర్కారు కూడా ఇదే పని చేస్తుందో లేదో చూడాలిగా.
ఆడోళ్ళు అన్నం లేకుండా అయినా నాలుగు రోజులు ఉంటారేమో కానీ బంగారం లేకుండా బతుకుడు చాలా కష్టం వల్ల. ఆడోళ్ళకు బంగారం అంటే అద్దు లేనంత ఇష్టం ఉంటుంది. అట్నే బంగారం ఎత్తుకపోయే దొంగలు కూడా అద్దు లేకుండా జలరైపోతుర్రు. ఇంటాయనని పిలిచి పిప్పి వేసి బంగారం పట్టిస్తే అవి వేసుకొని తిరుగుతూనేమో దొంగబడి వేగాలు తెంపకపోవైతే. అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు ముఖ్యంగా మెడలు వంగేటట్టు బంగారం దిగేసుకపోయేటోళ్ళు మీకోసమే తీసుకొచ్చిన ఈ వార్త.
వీని తాడు దెంపై తెగిడిచిన బద్మాషోడు ఆడామ మెడల షైన్ను ఎట్లా దెంపకపోయిండో చూడు రే. ఇలాగాని బడికాంచెల్లి ఎక్కించుకొని స్కూటీ మీద ఇంటికి వచ్చింది అక్క. గేటు తీసుకొని లోపలికొచ్చుడు ఆలస్యం, బండి అన్న దిగలేదుగా. హెల్మెట్ పెట్టుకుని వెనక పొంట వచ్చిన ఈ దొంగోడు కళ్యామాకు షెట్టు కళ్యామాకు దెంపినంత అలకగా ఆమె మెల్ల బంగారు గొలుసు దెంపిండు. కథమిగా పరారైపోయిండు. ఆమె ఇక దొంగ దొంగ అని మొత్తుకునే వరకు వాళ్ళు ఇంటి అయినా బయట కురుకు వచ్చిండు. కానీ ఆడు అదివరకే గిల్లైపోయిండు. హర్యానాలో ఉన్న పంచకుల కాడైంది కథ. ఈ దొంగల తాడు దెంప ఆడోళ్ళు తులమో మాసమో బంగారం కూడా పేయి మీద వేసుకునే పరిస్థితి లేకుండా చేస్తురు కదా. వానికి ఎంత ధైర్యమో చూడు రే. నడింట్లోకి వచ్చి గొలుసును నలుసుకపోయిండు అంటే ఎట్లా బరిదెగిచ్చురు ఏం కథ. హర్యానానే కాదు అంతటా గిట్లనే మోపాయిరు. జర ఏళ్ళ పొద్దుగా లేచి వాకింగ్లో పోయేటోళ్ళు ఇల్లు వాకిలు ఉడిచి ముగ్గులేస్తున్నప్పుడు కూడా నమ్మే రోజులు లేవు ఇప్పుడు. అవు గట్ల మోపాయిరు షైన్ దొంగగాళ్ళు. మరి పైలం.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.